Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఇవాళ మన రెసిపీ వచ్చేసి బంగాళదుంప పకోడీ. ఎప్పుడు ఒకే రకమైన పకోడీ కాకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. బంగాళదుంపతో చేసుకునే ఈ పకోడీ పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. అదేవిధంగా ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి. జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని మనం సాస్తో కానీ పుదీనా చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా పావు కిలో బంగాళదుంపల్ని తీసుకొని వాటిపైన ఇలా పీల్ తీసేసి వీటిని ఇప్పుడు మనం తురుముకోవాలి. పెద్ద హోల్స్ ఉన్న వైపు వీటిని మనం తురుముకోవాలండి. చిన్న హోల్స్ వైపు అయితే మరీ పల్చగా వస్తాయి. చూడండి, ఈ విధంగా కొంచెం థిక్నెస్ ఉండే విధంగా వీటిని గ్రేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకుంటే మనకి వాటర్ అనేవి ట్రాన్స్పరెంట్గా వస్తాయి. అలా వాటర్ ట్రాన్స్పరెంట్గా వచ్చేంత వరకు మనం వీటిని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నాకు వాటర్ అనేవి ట్రాన్స్పరెంట్గా వచ్చాయి. ఇప్పుడు మనం ఈ తురుము మొత్తాన్ని బాగా ఇలా వాటర్లో పిండి ఒక ప్లేట్లోకి తీసుకోండి. వాటర్ అనేవి ఏమీ లేకుండా ఉండాలి. గట్టిగా పిండి తీసుకోండి. ఇలా మొత్తం తీసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోనికి కొంచెం పసుపుని, రుచికి సరిపడా సాల్టు, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, అదేవిధంగా దీని కారానికి సరిపడా పచ్చిమిర్చిని తీసుకొని కొంచెం కరివేపాకుని ఇలా తుంచి తీసుకోండి. ఇలా కరివేపాకు కూడా మొత్తం యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు దీనిలోనికి అల్లం పేస్ట్ని తీసుకుంటున్నాను. వెల్లుల్లి యాడ్ చేయలేదండి, ఓన్లీ అల్లం పేస్ట్ని యాడ్ చేసుకొని ఈ మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత దీనిలో బైండింగ్ కోసం రెండు స్పూన్ల శనగపిండి, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకొని ఈ మొత్తం బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు బంగాళదుంపల్లో వాటర్ కనుక ఎక్కువ అనిపిస్తే మరి కాస్త శనగపిండిని, కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. మరీ లూజ్గా కాకుండా అలా అని మరీ గట్టిగా కలుపుకోకుండా ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఆయిల్ మనకి బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం పిండిని తీసుకొని ఈ విధంగా కొంచెం వేలుతోటి ఇలా అనేసి వేయండి. ఇలా కొంచెం కొంచెంగా ఆయిల్లో వేసుకోవాలి. మనకి ఇవి చాలా ఫాస్ట్గా వేగిపోతాయండి. ఈ విధంగా ఆయిల్లో సరిపడా యాడ్ చేసిన తర్వాత వెంటనే గరిటెతో కదిలించకుండా ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి కొంచెం ఫ్రై అయ్యి కొంచెం పైకి తేలాయి కదా. ఇప్పుడు గరిటె తీసుకొని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసేటప్పుడు మనం హై ఫ్లేమ్లోనే ఉంచుకొని వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఒకవేళ లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్ మీద ఉంచాము అంటే ఇవి వెంటనే ఆయిల్ని ఎక్కువ పీల్చేస్తాయి. చూడండి, ఈ విధంగా చక్కగా వేయించుకోవాలి. ఇవి ఈ విధంగా లైట్గా గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత ఇక ఆయిల్ నుండి తీసివేయడమే. ఇంతకంటే ఎక్కువ కనుక ఫ్రై చేశారంటే లోపల సాఫ్ట్గా ఉండవు. ఇప్పుడు వీటిని ఆయిల్ నుండి తీసి ఈ విధంగా బౌల్లోకి తీసుకోండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో.
అదేవిధంగా మిగతా పిండిని కూడా ఇంకొక వాయిగా వేసుకుంటున్నానండి. చాలా సింపుల్గా మనం ఈ పకోడీని ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు అండి. ఎప్పుడు ఒకే రకమైన పకోడీ కాకుండా ఇలా ఒకసారి కూడా ట్రై చేయండి. మామూలుగా మనం పకోడీ అనగానే శనగపిండి ఆనియన్స్తో చేస్తాం కదా, కొత్తగా ఇలా బంగాళదుంపలతోటి పకోడీ చేసి ఇవ్వండి. పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అడిగినప్పుడు చాలా సింపుల్గా ఫిఫ్టీన్ మినిట్స్లో మనం దీన్ని ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు కదా. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.